ఈరోజు ఆ యాభై ఒకటవ కీర్తనలో ఆ పదిహేడవ మాటను పదిహేడవ మాటను ఆ,
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
ఉమ్, ఉమ్,
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
ఉమ్, అలక్ష్యము చేయవు. దేవుని బిడ్డలారా చూడండి, ఈ వచనం చాలా జాగ్రత్తగా మీరు మనసు పెట్టాలి ఈ వచనం మీద. మరలా నేను చదువుతాను, జాగ్రత్త వినండి. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. తర్వాత ఏమంటాడు? దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము. అంటే దావీదు భక్తుడు ఎంత గొప్పగా ఆలోచన చేస్తున్నాడంటే, ఆయన ఎట్టువాడో కూడా చెప్పేస్తున్నాడు. ఆయన మనస్సు ఏంటో, ఆయన ఎలా క్షమాపణ దయచేస్తాడో. ఎందుకంటే ఆయన ప్రేమను, ఆయన కనికరాన్ని, ఆయన కృపను విస్తారంగా అనుభవించినటువంటి వాడు దావీదు. అటువంటి అనుభవించిన దావీదు ఇక్కడ ప్రభువును బట్టి మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. బలులు. నేను ఒకప్పుడు దేవుని సేవకుడుగా ఉన్నాను, కానీ నేను చేసిన ఆ పాపమును బట్టి, ఆ పాపాన్ని బట్టి నా హృదయము చెదిరిపోయింది, కల్మషమైపోయింది, పాపముతో నింపబడింది, శాపముతో నింపబడింది, ఒక్క పాపము చేయుటను బట్టి అని చెప్పుతూ మరలా దేవుని ఉద్దేశాన్ని కూడా చెప్తున్నాడు. దేవుని ఉద్దేశాన్ని కూడా చెప్తున్నాడు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. ఈ మాటను మనం జాగ్రత్తగా విందాం. విరిగిన మనస్సు, నలిగిన హృదయం. మనము చాలాసార్లు ధ్యానించిన మాటలు, విన్న మాటలే. విరిగిన విరిగిన మనస్సు, నలిగిన హృదయం, ఈ రెండు దేవుడు ఇష్టపడే విషయాలు. ఈ రెండు దేవుడు ఇష్టపడే విషయాలు. పాపము విషయములు విరిగిపోవాలి.
లోకములో వ్యర్థమైనది, ఇది పాపమునకు సంబంధించింది, నా ఆత్మీయ జీవితానికి భంగం కలిగించేది, దేవుని సన్నిధికి ఆటంకం కలిగించేది, దేవుని ఆత్మకు భంగం కలిగించేది అని మనకు అనిపిస్తూ ఉన్నప్పుడు మనము ఖచ్చితంగా ఖచ్చితంగా మన హృదయము మన హృదయము పాపము విషయములో విరిగిపోవాలి, శాపం విషయములో విరిగిపోవాలి, అన్యాయము అక్రమము విషయములు విరిగిపోవాలి విరిగిపోవాలి. ఇక అటువంటిది మనలో రానివ్వకుండా మనము కాపాడుకోవాలి. అది భక్తుడు చెప్తున్నటువంటి విషయం. ఒకవేళ ఇంకా ఆ విధంగా విరగ విరుగు విరగ ఏమంటాం విరగకుండా విరగగొట్టుకోకుండా మనము ఇంకా అలాగే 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 కొనసాగిస్తే అటువంటి హృదయం దేవుడు ఎప్పటికీ యాక్సెప్ట్ చేయడు, ఎప్పటికీ అంగీకరించడు. కాబట్టి ఆయన అంగీకరించట్లేదంటే ఎన్ని నష్టాలు జరుగుతాయో చూడండి. ప్రార్థన వినడు, నీ మీద దృష్టి నిలపడు, ఆయన కనికరం దూరమైపోతుంది, ఆయన ప్రేమ దూరమైపోతుంది, ఆయనకు నీకు తోడుగా నడవలేడు, ఆయన ఆత్మతో నిన్ను నింపలేడు. కాబట్టి ఇవన్నీ దూరము చేసుకుని ఒక విశ్వాసిగా, క్రైస్తవులుగా మనము ఎలాగా జీవిస్తాం? విరిగి నలిగిన హృదయం అని, విరిగిన మనస్సు అని ఎలా చెప్పగలుగుతాం? ఎలా చెప్పగలుగుతాం? కాబట్టి ఎప్పుడు విరిగి నలిగిన హృదయమును చెప్పగలుగుతావు, విరిగిన మనస్సును చెప్పగలుగుతావు అంటే ఈ రెండు మాటలను నువ్వు జాగ్రత్తగా నువ్వు ఆలోచన చేస్తూ నువ్వు చేయాల్సిన పని ఏంటనంటే పశ్చాత్తాపడడం, పశ్చాత్తాపడడం. నీ మనస్సు పాపం వైపు చూడకుండా లోబడకుండా ఉండాలి అని అంటే నువ్వు ముందుగా చేయాల్సింది పశ్చాత్తాపడడం.
దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడితే అప్పుడు నీవు విరిగిన హృదయం, విరిగిన మనస్సు, నలిగిన మనస్సు పశ్చాత్తాపం బట్టి మాత్రమే జరుగుతుంది. పశ్చాత్తాపడకపోతే నువ్వు ఎప్పటికీ కూడా నేను పాపము విషయములో నేను నా హృదయాన్ని విరగొట్టుకున్నాను, నలగొట్టుకున్నానని చెప్పలేవు నువ్వు. హల్లెలూయా. కీర్తనకారుడు ముప్పై నాలుగు పద్దెనిమిదో వచనములో, పద్దెనిమిదో మాటలో
యెహోవా ఆసన్నుడు.
ఆయన ఎలా ఉంటాడు?
ఆసన్నుడు
ఎవరికి
విరిగిన హృదయము గలవారికి.
ఎవరికటమ్మా?
విరిగిన హృదయము గలవారికి
విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారికి ఆయన ఆమేన్, హల్లెలూయా.
ఆసన్నుడు. విరిగిన మనసు గలవారు రక్షించును.
నీకు సమీపముగా ఉంటాడు, నీకు రక్షణకరంగా ఉంటాడు. ఈ రెండు కోల్పోకుండా ఉండాలి అని అంటే నీ మనస్సు పాపం విషయంలో విరగాల్సిందే, అవిధేయత విషయంలో నలగాల్సిందే, అందుకు నువ్వు పశ్చాత్తాపడాల్సిందే. నూట నలభై ఐదు మూడో మాట కీర్తన.
ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహత్యము గ్రహింప శక్యము కానిది.
చాలు. ఆయన ఎటువంటి వాడు? మహాత్యము గలవాడు. ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు. ఆయన మహాత్యము గ్రహింప శక్యము కానిది. అంత గొప్ప విలువైన దానిని మనము కోల్పోకూడదు, కోల్పోకూడదు. నేను ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, సమయం లేకపోవడం బట్టి. యెషయా గ్రంథములో యాభై ఏడు యాభై ఏడవ అధ్యాయము యెషయా గ్రంథం పదిహేనవ వచనం మనము చదువుకుందాం.
మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
ఏమని?
నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో
నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను.
సించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును
అయినను ఏం చేస్తాడు ఆయన? నేను ఎక్కడ నివసించేవాడిని?
మహోన్నత పరిశుద్ధ స్థలం
ఎక్కడ నివసించేవాడిని? పరిశుద్ధుడును నిత్య నివాసినైన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో,
నివసించువాడను.
మహోన్నతమైన నీవు అందుకోలేని అంత ఎత్తుగా ఉన్నటువంటి ఆ దేవాది దేవుడు ఏమంటున్నాడంటే, అయినను వినయము గలవారి ప్రాణమును
వినయము గల వారి ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను.
ఆమేన్. ఎక్కడ నివసిస్తాడు? ఆయన నీ యొద్ద నివసించాలి అని అంటే ఈ క్వాలిటీస్ మనలో ఉండాలి. వినయము గలవారి ప్రాణమును ఏం చేస్తాడు ఆయన? మనము ఉజ్జీవముతో ఉజ్జీవముతో ప్రభుని ఆరాధించాలంటే, ఉజ్జీవాత్మతో నింపబడాలంటే ఆయన నీకు సమీపంగా లేకపోతే నీకు తోడుగా ఉండకపోతే, నీకు తోడుగా ఉండకపోతే, ఆయనలో ఆయన నీలో దిగిరాకపోతే, నింపబడకపోతే నీలో ఉజ్జీవము నీలో ఉజ్జీవం ఎన్నటికీ చూడలేవు. ఆయనే ఉజ్జీంపచేయువాడు. నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయువాడు. వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను నివసించుచున్నాను. ఆయన చెప్తున్నాడు, నేను ఎవరి యొద్ద నివసిస్తాను, నేను ఎవరిని ఇష్టపడుతున్నాను అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. అరవై ఒకటవ యెషయా గ్రంథములో అరవై ఒకటి ఒకటో వచనం చదువుకుందాం.
యెహోవా ఆత్మ
ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చినది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను.
నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారిని విడుదలకును, బంధించబడిన వారికి విముక్తి ప్రకటించుటకును యెహోవా హిత
ఆ ఆ ఆ చాలు. దేవుని బిడ్డలారా, ఆయన ఆత్మ ఎందుకు దిగి వస్తుంది? నిన్ను మనల్ని అందరిని కూడా అభిషేకించడానికి. దేవుని యొక్క ఆత్మ ఎందుకు దిగి రావాలి? నిన్ను ఉజ్జీవింపచేయడానికి. దేవుని ఆత్మలో ఆత్మలో ఆనందింపచేయడానికి ఆయన దిగి రావాలి. ఎవరి మీద దిగి వస్తాడట? నలిగిన హృదయము గల వారిని దృఢపరచటానికి అభిషేకిస్తాడు. తర్వాత ఏమంటాడు? చెరలోనున్న వారికి విడుదలను ప్రకటించి ఆ బంధింపబడినటువంటి వారికి విముక్తి కలుగచేసి అటువంటి వారిని ఉజ్జీవింపచేస్తాడు, అభిషేకిస్తాడు, ఆత్మలో ఆనందింపచేస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. రెండో వచనం చదువుకుందాం, అరవై రెండు రెండు. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరినీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును, పెట్టబడును. ఒక నూతనమైన బిడ్డగా నువ్వు చేయబడతావు అభిషేకింపబడిన తర్వాత, ఉజ్జీవపాత్మతో నింపబడిన తర్వాత, ఆయన సన్నిధి బలము నీవు అనుభవిస్తూ ఉన్నప్పుడు నీకు ఆయన నియమించిన ప్రకారంగా ఒక క్రొత్త పేరు పెడతాడట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. తర్వాత ఏమంటాడంటే మత్తయి సువార్త ఐదు అధ్యాయం మూడవ వచనంలో చూడండి. ఐదు అధ్యాయం మూడవ వచనం, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
దీనులైన వారు ధన్యులు, దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
వారు ఆత్మతో నింపబడితే ఆత్మతో నింపబడితే వారు నిలిచి ఉన్నది, వారు జీవిస్తున్నది భూలోకములో అయినప్పటికీ, భూమి మీద అయినప్పటికీ, భూమి మీద నా స్వరక్తము చేత కట్టబడిన సంఘములో నిలిచి ఉన్నప్పటికీ నువ్వేమనిపిస్తున్నావో తెలుసా? పరలోకమును అనుభవిస్తున్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. పరలోకమును అనుభవించే బాధ్యత దేవుడు మనకు ఇప్పుడే ఇచ్చాడు. భూమి మీద ఉన్నప్పుడే ఇచ్చేశాడు అది. చాలామంది అనుకుంటారు, ఆ పరలోకం వెళ్ళినప్పుడు అప్పుడు అనుభవిస్తాము, ఇంకా చాలా టైం ఉంది అని అనుకుంటూ ఉంటాం. కానీ వాక్యం ఏం చెప్తుందంటే, ఇక్కడే నువ్వు మార్పు చెందినప్పుడే, నీ మనస్సు విరగ్గొట్టుకున్నప్పుడే, నీ హృదయమును నలగొట్టుకున్నప్పుడే, ఒక నూతనమైన అభిషేకంతో నింపబడినప్పుడే, నీవు ఉజ్జీవపు ఆత్మతో నింపబడినప్పుడే, నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు ఆనందిస్తూ ఉన్నప్పుడే నువ్వేం చేస్తున్నావో తెలుసా? నువ్వేం చేస్తున్నావో తెలుసా? ఆరాధనలో పరలోకమును అనుభవిస్తున్నావు. ఆరాధన అంటే ఆరాధన అంటే ఏదో ఒక ఘటం ముగిసిపోతుంది అన్నట్టు చూడకూడదు.
ఇది ఒక క్రమము అన్నట్టు చూడకూడదు. ఇది ఒక ప్రత్యేకమైంది. ఈ ఆరాధనలో మనము పరలోకమును అనుభవించే సమయం ఇది. పరలోకాన్ని అనుభవించే సమయం. అందుకనే ఆ పరలోకమును నువ్వు అనుభవించాలనంటే పరలోకములో ఉన్నంత ఫీలింగ్, నీవు ఆ రుచిని, ఆ బలాన్ని నువ్వు అనుభవించాలనంటే నువ్వు తప్పనిసరిగా నీ హృదయాన్ని విరగొట్టుకోవాల్సిందే, పశ్చాత్తాపడాల్సిందే, ప్రభు దగ్గర క్షమాపణ పొందుకోవాల్సిందే, దేవుని దగ్గర పశ్చాత్తాపడాల్సిందే. లేకపోతే అభిషేకం మన మీదకి రాదు, దేవుని ఆత్మ మన మీదకి రాదు. ఒక నూతనమైన వ్యక్తిగా ఈ సమయంలో దేవుని ఆత్మచేత నింపబడలేవు. నీవు నింపబడినప్పుడే, నీవు అభిషేకింపబడినప్పుడే నీవు పరలోకపు ఆనందాన్ని, పరలోకములో ఉన్నటువంటి ఇది దేవుని సన్నిధిని నీవు అనుభవిస్తావు, అనుభవిస్తావు. ఎప్పుడో కాదు, ఇప్పుడే, ఇప్పుడే మనం చేయబోతున్నటువంటి ఆరాధనలోనే పరలోకమును అనుభవించాలి. అందుకనే మనము ధ్యానపూర్వకముగా ధ్యానపూర్వకముగా కండ్లు మూసుకొని హృదయ నేత్రాలు తెరిచి పరలోకములో సింహాసనాసీనుడైన ఆ స్తుతికి పాత్రుడైన, స్తోత్రార్హుడైన, ఆరాధనకు యోగ్యుడైన ఆ దేవునిని ఈ భూమి మీద ఉన్నప్పుడే నీవు ఆనందిస్తావు. ఆయన ప్రత్యక్షతను నువ్వు అనుభవిస్తావు. అంత ధ్యానపూర్వకముతో మనం ఆరాధించాలి. అంత ధ్యానపూర్వకముతో మనము ఆరాధించాలి. డిస్టర్బ్ కాకూడదు. అసలు నువ్వు ఇక్కడ ఉన్నావన్న సంగతిని మర్చిపోవాలి. అంత మర్చిపోయే అంత మనస్సును దేవుని మీద ఆనుకోవాలి. అప్పుడే నువ్వు ఖచ్చితంగా ఈ ఆరాధనలో దేవుని ఆత్మను దేవుని ఆత్మను ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు అనుభవిస్తావు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఆయన చూసేది ఏంటిదనంటే, నువ్వు పశ్చాత్తాపడుతున్నావా, నీ మనస్సు విరగొట్టుకుంటున్నావా, నలగొట్టుకుంటున్నావా నీ హృదయం? అలా చేస్తే దేవుడు ఉండబట్టలేడు. ఆయన నీ మనస్సు నలిగిపోతుంటే, నీ హృదయము విరగొట్టుకుంటూ ఉంటుంటే ఆయన చూస్తూ ఉండలేడు. ఆయన ఆయన నీ యొద్దకు, నీలోనికి ఆయన రాకుండా ఉండలేడు, రాకుండా ఉండలేడు. అంత గొప్ప దేవుడు, అంత ప్రేమ మనమంటే, అంత ప్రేమ మనమంటే. కాబట్టి ఆయన మనకు దూరం కాలేదు, మనమే ఆయనకు దూరమయ్యాం, మనమే ఆయనకు దూరమయ్యాం. కనుక ఆయనకు దూరమైనటువంటి మనము మరలా దగ్గరికి కావాలంటే, మరలా ఆయన ఆత్మను అనుభవించాలంటే ఖచ్చితంగా కన్నీరు కార్చి పశ్చాత్తాపడి క్షమాపణ అడిగి, ప్రభువా నీ సన్నిధి నాకివ్వు, నీ ఆత్మ నింపుదల నాకివ్వు, నేను అనుభవించాలయ్యా. నేను అనుభవించకుండా ఈరోజు నీ సన్నిధి నుండి నేను బయటకు వెళ్ళను, బయటకు వెళ్ళను. నీ ఆత్మ నాలోనికి బలంగా దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. నేను పరలోకాన్ని అనుభవించాలి ఈరోజు, పరలోకాన్ని నేను అనుభవించి తీరాలి ప్రభువా అని ఎంతమంది ఇష్టముతో ఇష్టముతో ఆరాధించాలని అనుకుంటున్నారు వారందరూ కూడా, వారందరూ కూడా మనసారా పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో మనము దేవునికి రెండు చేతులు ఎత్తి ఆత్మీయత పట్టుకొని మనము స్తుతించినట్లయితే ఆయన తప్పనిసరిగా నిన్ను నిన్ను తాకబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఆత్మ బలంగా బలంగా దిగిరాబోతుంది. దయచేసి లేచి నిలబడదాం, దయచేసి లేచి నిలబడదాం, ఆరాధన చేసుకుందాం, ఆరాధన.